This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో మనం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మెయిన్ కార్యాలయంలో ఉన్నాము. చీఫ్ ఇంజనీర్ గా పదవి విరమణ పొందుతున్న శివకుమార్ గారిని మనం ఈ రోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాము. తాను చీఫ్ ఇంజనీర్ గా తెలంగాణ అభివృద్ధి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అభివృద్ధిలో పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చీఫ్ ఇంజనీర్ శివకుమార్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు జె శివకుమార్. నేను వారాసిగూడ సికింద్రాబాద్లో పుట్టాను. ముందుగా మా తల్లిదండ్రులకు పాదాభివందనం చేస్తూ నేను ఫిఫ్టీన్ త్రీ నైన్టీన్ ఎయిటీ నైన్లో నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయినాను యాజ్ ఏ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా. దాని తర్వాత నేను అంచెలంచెలుగా ఎదిగి మరి ఏఈ నుంచి డిప్టీగా, డిప్టీ నుంచి ఈగా, ఈ నుంచి ఎస్సీగా, ఎస్సీ నుంచి సిగా, నేను సిగా అయి మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి మరి ప్రభుత్వానికి నేను పాదాభివందనము చేస్తున్నాను. అదేవిధంగా ఇంతవరకు నన్ను సహకరించిన మా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకున్నాను. నేను చీఫ్ ఇంజనీర్ అయితే నేను అయితే అనుకోలేదు, కానీ అదృష్టవశాత్తు నేను చీఫ్ ఇంజనీర్గా అయ్యాను.